హాయ్ ఫ్రెండ్స్, ఆరోగ్యానికి మేలు చేసే నువ్వుల లడ్డూనైతే తప్పకుండా చేసుకొని అయితే తిందామండి. మన ఆరోగ్యాన్ని మన చేతిలోనే ఉంది కాబట్టి ఇంకా మనకు మన పిల్లలకైతే ప్రతిరోజు ఇది ఒక లడ్డూనైతే తినడం చాలా మంచిదండి. ఇంకా ఇప్పుడైతే స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ అయితే పెట్టేసుకొని, ప్యాన్ అయితే వేడైన తర్వాత ఒక కప్పు తెల్ల నువ్వులు తీసుకుంటున్నాను అనమాట. ఇంకా తెల్ల నువ్వులను అయితే వే వేయించుకోనికైతే వేసాను. అలాగే ఒక కప్పు ఎండు కొబ్బరిని కూడా తీసుకున్నాను. అలాగే ఒక కప్పు పల్లీలు కూడా తీసుకున్నాను అనమాట. పల్లీలు కొంచెం ఇంతకు ముందుకే వేయించుకున్నాను కాబట్టి లాస్ట్లో వేసాను. లేదనుకుంటే ఫస్ట్ పల్లీలు, తర్వాత ఎండు కొబ్బరి, తర్వాత నువ్వులనైతే వేసేసుకొని చిన్న మంట మీద అయితే వీటిని అయితే వేయించుకుంటూ ఉండాలండి. మనకు ఎప్పుడైతే మంచి నువ్వుల స్మెల్ వస్తుందో అప్పుడైతే ఇవన్నీ వేగాయని అయితే అర్థమవుతుందండి. ఇంకా ఇప్పుడైతే ఒక సగం కప్పు నల్ల నువ్వులను కూడా వేస్తున్నానండి. ఇంకా నల్ల నువ్వులు కూడా మనకు కాల్షియం చాలా ఉంటుంది కాబట్టి తెల్ల నువ్వులైనా నల్ల నువ్వులైనా నువ్వులు చేసే మేలు తల్లి కూడా చేయదు అన్నట్టు కూడా చెప్తూ ఉంటారు కదండి. అలా అని తల్లినైతే కించపరచట్లేదండి, చెప్తున్నానమాట. ఇంకా ఇప్పుడైతే ఈ ఇప్పుడు ఇలాచీని కూడా వేసానమాట మంచి ఫ్లేవర్ కోసం అయితే. ఇంకా మనకు నువ్వులు అనేటివి వేగాయి అనేది తెలియనికైతే ఇలా చిటపట అనుకుంటూ పైకైతే లేస్తూ ఉంటాయి కదండి. అప్పుడైతే మనకు నువ్వులు వేగాయని అర్థమవుతుందండి. ఇప్పుడు చూసారా, అగో వేగుతున్నాయి కదా. అలా వేగినప్పుడైతే ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవాలండి. ఇక ఇప్పుడైతే నేను ఏ కప్పుతోనైతే ఇవన్నీ తీసుకున్నానో ఆ కప్పుతోనే రెండు కప్పుల తురిమిన బెల్లాన్ని అయితే తీసుకుంటున్నాను అనమాట. బెల్లంలో కూడా మనకు ఐరన్ ఉంటుంది కాబట్టి ఇక ఇప్పుడైతే వీటిని చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి అయితే వేసేస్తున్నాను అనమాట. ఇంకా ఈ లడ్డు మనం ప్రతిరోజు మనం కానీ మన పిల్లలు కానీ తీసుకున్నాం అనుకోండి, ఇంకా పాలు తాగని పిల్లవాళ్ళు ఉంటారు కదండి, ఇంకా పాలు అనేది ఇష్టం ఉండదు, మనకు పాలు తాగితే కాల్షియం వస్తుంది అని అంటాం కదా. అలాంటప్పుడు అయితే ఇలా నువ్వుల లడ్డూని అయితే చేసి ఇచ్చామనుకోండి, వాళ్ళకి మనం కాల్షియం ఇచ్చినట్టు కూడా ఉంటుందన్నమాట. ఇంకా మనకైతే బోన్స్లో జిగురు తక్కువగా ఉన్నప్పుడు ఇలాంటి పల్లి నువ్వులు చేసుకున్న లడ్డు కూడా తినడం వల్ల కూడా మనకైతే బెనిఫిట్స్ ఉంటాయండి. మోకాళ్ళ నొప్పులు ఉన్నా కూడా ఈ లడ్డు మనకు మంచిగానే పనిచేస్తుందని చెప్పుకోవచ్చు అనమాట. ఇక ఇప్పుడైతే మిక్సీ జార్లో వేసేసి మూత పెట్టేసి మనమైతే దీన్ని ఇప్పుడు మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. మిక్సీని ఇలా వేసి అలా ఒక గ్రౌండ్ ఇలా తిప్పాలండి, ఎక్కువసేపు తిప్పకూడదు, ఎక్కువ మెత్తగా కూడా చేయొద్దన్నమాట. జస్ట్ ఇలా తిప్పి ఇలా ఆఫ్ చేసుకుంటే మనకు ఫస్ట్ అయితే ఒక ట్రిప్లో బరకగా పట్టుకోవాలన్నమాట. ఇలా పట్టుకోవాలన్నమాట. దీన్ని కొంచెం ఒక చిన్న స్పూన్ అయితే తీసి పక్కన పెట్టుకోవాలండి. చెప్పాను కదా ఇప్పుడు బెల్లంతో చేస్తున్నానని, అందుకే నేనైతే ఇక్కడ వన్ అండ్ హాఫ్ కప్పు బెల్లాన్ని తీసుకున్నాను అనమాట. ఇంకా స్వీట్నెస్ ఎక్కువ కావాలనుకునే వాళ్ళైతే రెండు కప్పుల బెల్లాన్ని కూడా తీసుకోవచ్చు అనమాట. ఇప్పుడు మళ్ళొకసారి అయితే మిక్సీ ఆన్ చేసి ఒకసారి మళ్ళీ పట్టుకోవాలండి. ఇలా మనకు మొత్తం ఇలా మిశ్రమం అయితే రెడీ అయిపోతుంది అనమాట. దీన్ని అయితే ఇప్పుడు ప్యాన్లోకి అయితే వేసేసుకొని, ఇంకా మనకి ఇష్టం ఉందనుకోండి కాచిన నెయ్యి వేసి కూడా లడ్డు కట్టుకోవచ్చండి, చాలా బాగుంటుంది. ఇంకా పిల్లలకు దీంట్లో నెయ్యిని కూడా చేసి ఇవ్వడం వల్ల అది కూడా హెల్త్కి మంచిదే కదండి. సో లేదు అనుకుంటే ఇలానే కట్టేసుకోవచ్చు అనమాట. ఇలా ఇప్పుడు దీంట్లో ఉన్నదంతా తీసేస్తున్నాను అనమాట. ఇప్పుడు మన చేతికి తీసుకొని ఇప్పుడు పైనుంచి అయితే కొంచెం వేయించిన నువ్వులు, అలాగే నేను ఇంతకుముందుకు ఒక టేబుల్ స్పూన్ తీసానని చెప్పాను కదండి బరకగా పట్టుకున్నది, అది కూడా వేసేస్తున్నాను అనమాట. మనకు అక్కడక్కడ మంచిగా నువ్వులు అనేది కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. ఇప్పుడు వీటన్నిటిని మరొకసారి చేత్తోనైతే ఇలా మంచిగా కలుపుకోవాలన్నమాట. ఇలా మెత్తగా కలుపుకుంటుంటే ఇంకా ఆటోమేటిక్గా మన చేతికి పట్టుకున్నాం అనుకోండి ఉండ అనేది వచ్చేస్తుంది అనమాట. సో ఇలా కలుపుతున్నాను అనమాట. ఇంకా ఇప్పుడైతే ఇలా చేతికి తీసుకొని ఇంకా లడ్డూల్లాగా అయితే చేసేస్తున్నాను అనమాట. ఇంకా నువ్వులల్లో ఉండే నూనె చూసారా చేయికి ఎలా వచ్చేస్తుందో. సో నువ్వులలో అంత కాల్షియం ఉంటుంది కాబట్టి మనం ఖచ్చితంగా దీన్ని అయితే చేసుకొని స్టోర్ చేసుకొని ప్రతిరోజు మన పిల్లలకి మనం తీసుకోవడం వల్ల కూడా మంచిది. ఇంకా లేడీస్కి అయితే హార్మోన్స్ బ్యాలెన్స్ అనేది వస్తూ ఉంటుంది కదండి, హెల్త్ ఇష్యూస్, నడుము నొప్పి, పీరియడ్స్ ప్రాబ్లమ్స్ ఇలాంటివన్నీ ఉంటాయి కదండి. రెగ్యులర్గా పీరియడ్స్ రావాలన్నా కూడా మనం ఈ నువ్వుల లడ్డూని తీసుకోవడం వల్ల పీరియడ్స్ అనేది కూడా మనకు టైంకి ఖచ్చితంగా వస్తుందండి. ఇదైతే ఫాలో కవ కాండి. పీరియడ్స్ ప్రాబ్లం ఉన్న వాళ్ళైతే దీనికి ఒక మంచి సొల్యూషన్ అని చెప్పవచ్చు అనమాట. సో ఈ నువ్వుల లడ్డూని ఇలా చేసుకొని అయితే ఒక్కొక్కటిగా అన్నీ చేసుకోవాలండి. ఇలా అన్నీ చేసుకొని ఒక మంచి డబ్బాలో స్టోర్ చేసేసుకున్నాం అనుకోండి, ఇంకా మన పిల్లలకు లంచ్ బాక్స్లో ప్రతిరోజు ఒకటి ఇవ్వచ్చు. ఇంకా మనం కూడా అలా ఉట్టిగా కూర్చున్నప్పుడైనా తినొచ్చండి. ఇంకా ఫైనల్గా అయితే ఇంకా మన నువ్వుల లడ్డూలు రెడీ అయిపోయాయి అనమాట. నేనైతే ఇప్పుడు దీన్ని ఒక సర్వింగ్ బౌల్లోకి అయితే మీకు చూపించనీకైతే ఇలా తీసుకొని సెట్ చేసి చూపిస్తున్నాను అనమాట. ఇన్ని బెనిఫిట్స్ ఉన్న నువ్వుల లడ్డూనైతే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ తినండి. ఆరోగ్యాన్ని అయితే మన చేతుల్లోనే ఉంది, మనమే కాపాడుకోవాలన్నమాట. ఈ నువ్వుల లడ్డు తీసుకోవడం వల్ల ఇన్ని బెనిఫిట్స్ ఉన్నాయని తెలిసింది కాబట్టి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తెచ్చి నువ్వుల లడ్డూనైతే చేసేసుకోండి. ఒకటే నువ్వులు తినలేము అనుకునే వాళ్ళు పల్లీలు, నల్ల నువ్వులు, ఎండు కొబ్బరి ఇవన్నీ కూడా వేసుకొని చేసుకోవచ్చు అనమాట. ఇంకా ఇవైతే ఎక్కువ మా చిన్న టైంలో అయితే మెచ్యూర్ అయినప్పుడైతే ఖచ్చితంగా అమ్మమ్మ వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళైతే ఇలా చేసి ఇచ్చేవాళ్ళు అనమాట. ఎందుకంటే ఫ్యూచర్లో మనకి నడుము నొప్పి అనేది రాకుండా ఉండాలంటే ఇలాంటివి తినడం వల్ల రాదు అని చెప్తూ ఉండేవారు అనమాట. ఇంకెందుకు ఆలస్యం, మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.